అందరికి నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇటీవలి కాలంలో తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ లో చోటు చేసుకున్న సూయిసైడ్స్ ఇతర ఘటనలు డిపార్ట్మెంట్ కే మాయని మచ్చగా మారుతున్నాయి వివాహేతర సంబంధాలు ప్రేమ వ్యవహారాలు అలాగే ఇతర వ్యవహారాలతో చాలా మంది పోలీసులు ఈ మధ్య కాలంలో సూసైడ్స్ చేసుకుంటున్నారు అసలు సమాజానికి ప్రజలకు ఒక ఐకాన్స్ గా భద్రతను కల్పించాల్సిన పోలీసులే ఇలా బలహీనులుగా ఎందుకు మారుతున్నారు ఎందుకు మరొకరి విషయాల్లో వాళ్ళు వార్తలుగా వ్యవహరిస్తున్నారు ఇలా రకరకాల విషయాల మీద ప్రశ్నలు అనేవి తలెత్తున్నాయి ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ నల్లమూతు శ్రీధర్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే శ్రీధర్ గారు అసలు గత నెల రోజుల్లో జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ లో ఆశ్చర్యంగా అనిపిస్తోందండి వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ సూసైడ్ దగ్గర నుంచి మొదలు పెడితే రీసెంట్ గా నల్గొండ జిల్లాలో ఒక ఎస్ఐ వివాహేతర సంబంధం బయటకు వచ్చింది మధ్యలో చూసినప్పుడు కామారెడ్డి జిల్లాలో ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు ఒక ఎస్ఐ కానిస్టేబుల్ కంప్యూటర్ ఆపరేటర్ ఇవన్నీ చూసినప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ లో అని ఒక షాకింగ్ అనిపిస్తోందండి మనకైతే ఎందుకంటారు పోలీసులు ఇంత బలహీనంగా మారుతున్నారు పోలీసు మనం ఎప్పటి చేసి చూసి పోలీస్ పవర్ఫుల్ అన్నట్టు అనుకుంటాం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండేటంతా ఒత్తిడి కానీ డిప్రెషన్ కానీ వేరే దగ్గర ఎక్కడ ఉండదండి ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్ ఒకటే పై అధికారుల దగ్గర నుంచి నిరంతరం వేరే ఎంత దారుణంగా ఉంటుందంటే ఇప్పుడన్నా కొంత కొంత చేంజ్ అవుతూ ఉండదు కానీ ఆ బూట్ పెడతారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు నీకు చేతకాధారు నువ్వు దంత తమ్ముఖ ఇలా రకరకాలుగా మాట్లాడే స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది సో హైర్ అఫీషియల్స్ దగ్గర నుంచి విపరీతమైన ఒత్తిడి మామూలు ఒత్తిడి కూడా కాదు అంటే మన పోటి వాళ్ళం సహజంగా సామాన్యంగా బయట జీవనం కొనసాగించే వాళ్ళు ఎవరైనా ఒక మాట్లాడితేనే పడలేము అలాంటిది తెల్లారు లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే అంత వరకు కూడా డిపార్ట్మెంట్ లో మీరన్నా కేసెస్ ఎన్నో రకాల ఒత్తిడితో కూడిన కేసెస్ ఉంటాయి సో వాటికి ఎవిడెన్స్ సేకరణ లేకపోయినా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ప్లేస్ ఇన్స్టెంట్ జరిగిన ప్లేస్కి వెళ్ళలేకపోయినా కానీ అక్కడి నుంచి అప్డేట్స్ ఇవ్వలేకపోయినా కానీ లేకపోతే ఇంకా ఏదైనా వాట్ ఎవర్ ఇట్ మీ లేదా వీళ్ళు చెప్పిన పని అయిపోయినా కానీ విపరీతంగా వచ్చేటప్పటికి వేధింపులు అనేది కొనసాగుతూనే ఉంటాయి ఆ వేధింపులు కావాలని కూడా జరగవు కొన్ని సందర్భాలు ఏం జరుగుతుందంటే ఒకటే బాసిం అనేది చూపించుకోవడం అనేది భారతీష్యుల యొక్క బాసిస్ట బాసిజం నేచర్ ఏదైతే ఉంటుందో కంబైండ నేచర్ దాన్ని బెయిట్ చేసుకుని కింద వాళ్ళని విపరీతంగా ఆరవటం పెట్టడం అనేది ఒకే టైట్ ఏం కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఏదో కేసు ఉంటుంది ఆ కేసు పై స్థాయిలో రకరకాల సూపర్ మినిస్ట్రీ స్థాయి ద్వారా రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఈ కేసు వచ్చిన అధికారికి వచ్చేటప్పటికీ అతను దాని పోగ్రేషన్ అతను చెప్పిన పని చేయటం చేయకపోతే కదా అది జరగకుంటే కనుక అవసరం ఒత్తిడి అన్నీ కూడా ప్రజలంతా ఇతని మేరకు వచ్చి బిల్డే చేసుకుంటుంది సో ఒకళ్ళ మీద ప్రజలు చూపించుకుంటూ వచ్చి బై మీడియా పబ్లిక్ ఉంటుంది సో ఇలా ఎలా చేస్తున్నారు డిపార్ట్మెంట్ ఎలా ఇంటర్ అని చెప్పేసి డిపార్ట్మెంట్ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు అనుకోండి మీడియా గాని పబ్లిక్ గా ఆటోమేటిక్ ఆ ప్రెజర్ తీసుకొచ్చేసి వెళ్ళి వెళ్ళిన చూపించడం మొదలవుతుంది ఇది ఒకటే కొన్నిసార్లు అర్ధరాత్రి రెండింటికో మూడింటికో ఏదో ఇన్సిడెంట్ జరిగితే అక్కడ పరిగెత్తాస్తున్న పరిస్థితి ఎక్కడో హైవే మీద ఏదో యాక్సిడెంట్ అయింది అనుకోండి యాక్సిడెంట్ అవగానే వీళ్ళు అని చిన్నగా అక్కడ పరిగెత్తాల్సిన పరిస్థితి కుటుంబాన్ని వద్దు పెట్టేసేసి ప్రశాంతంగా నిద్రపోతున్న వాళ్ళు కాస్త పరిస్థితి ఒక రెగ్యులర్ స్పాట్లోకి వెళ్తే గనక దాదాపు రెండు మూడు రోజుల పాటు సరిగ్గా ఫుడ్ లేకుండా సో బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకుండా ఇలా అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడుతూ బతకాల్సిన పరిస్థితి డిపార్ట్మెంట్ లో ఉంటుంది సో దీంట్లో ఏమవుతుందంటే నిద్ర లేని వలన ఒక ప్రాపర్ స్లీప్ ప్రాపర్ ఫుడ్ లేకపో లేకపోవటం వలన సో మనకు ఒకరోజు సరిగా నిద్రపోకపోతేనే మనకి మసల్ టచ్ పిచ్చి ఉంటుంది అలాంటి డిపార్ట్మెంట్ మీద చూడండి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళ ఐస్ ను వాళ్ళు మొహమంతా నల్లగా మాడిఫై చేసి రకరకాలుగా వాళ్ళు చూస్తే డెఫినెట్ గా చెప్పాలంటే కనుక వాళ్ళు ఫేస్ చేస్తున్నంత హెల్త్ ఇష్యూస్ డిపార్ట్మెంట్ లో ఎక్కడ ఉండదు మానసికంగా సమస్య శారీరకంగా సమస్య మరి సూసైడ్ డిజీజ్ చేస్తారని చెప్పండి సో అది జరుగుతుంది అంటే చట్టాల గురించి బాగా తెలిసిన వ్యక్తులు వీళ్ళంతా అంటే తాము చేస్తున్న తప్పు అంటే అది ప్రేమ వివాహారం వ్యవహారం కావచ్చు లేదంటే వివాహేతర సంబంధం కావచ్చు వీటి వల్ల ఈ విషయాలన్నీ బయటికి వెళ్తే సొసైటీ ఎలా చూస్తుంది కుటుంబ సభ్యులు ఏమంటారు లేదు అంటే ఇది కేసు అయితే జరగబోయే పరిణామాలు ఏంటి అనే దాని మీద వాళ్ళకి పూర్తి అవగాహన ఉండడం వల్లే దానికి పరిష్కారాన్ని కనుగొనలేక ఇలా సూసైడ్ మార్గం అనుకుంటున్నారంటారా అంటే పరిష్కారం కనుగొనలేకంటే వాస్తవంగా అంత తెలిసినా కూడా ఇది మనకు ఫైనల్గా వచ్చేటప్పుడు దాన్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితికి వస్తే కనుక సూసైడ్ తీసుకుంటూ ఉంటారు ఎలా హ్యాండిల్ చేయాలి దీన్ని ఎలా మీనింగ్ ఫుల్ కన్క్లూజన్ తీసుకోవాలి ఎలా తప్పించుకోవాలి లేకపోతే కనుక ఎలాగన్ని ఆ క్రైసిస్ మేనేజ్మెంట్ చేయాలని చెప్పేసి అర్థం కాకపోతే సూసైడే సొల్యూషన్గా అనిపిస్తూ ఉంటుంది అదే మెయిన్ ప్రాబ్లం ఇంకొకటి ఏంటంటే వాస్తవంగా చాలా మంది డిపార్ట్మెంట్ లో ఉండే వాళ్లకు సాలరీస్ కరెక్ట్గా ఉండవు ఫస్ట్ గుర్తు పెట్టుకోండి అన్నిటి మీద వచ్చేటక్కడికి ఆ మిగతా అన్ని రంగాల్లో మాకు హైక్ ఇవ్వండి ఇయర్లీ హైక్ ఇవ్వండి అంటారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో చాలా దారుణంగా శాలరీస్ ఉంటాయి రెండవది సెలవులు ఉండవు హాలిడే మనం వీక్ ఫైవ్ డేస్ వర్క్ చేసి టూ డేస్ సెలవు తీసుకునే ఐటీ ఎంప్లాయీసే మేము కాస్త ఒత్తిడి ఒత్తిడి అనుకుంటూ ఉంటారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో సెలవులు అనే కాన్సెప్టే పక్కన పెట్టేసేయండి సో మరి వీటన్నిటిని ఇన్ని ప్రెజర్స్ మధ్య వచ్చేటప్పటికి ప్రవాహేత సంబంధాలు పెరిగిపోవచ్చు ఎందుకంటే గనక దే ఆర్ నాట్ స్పెండింగ్ విత్ దేర్ ఫ్యామిలీ సో ఎక్కడో బయటకు వెళ్తారు ఇప్పుడు ఉదాహరణకి ఎవరో సంథింగ్ విక్టిమ్ కేసుకెళ్తారు అక్కడ ఎవరో మహిళ పరిచయం అవుతా ఉంటారు ఆ మహిళకేంటి ఒక పోలీస్ ఉంటే గనక సో ఇతన్నే ఒక టైప్ ఆఫ్ పవర్ఫుల్ పర్సన్ గా చూడొచ్చు లేకపోతే కనుక వాళ్ళంతా మనకుంటే కనుక ఇంకా జస్టిఫై కావచ్చు లేకపోతే ఎప్పుడైనా ఒక మనిషి మనకు సపోర్ట్గా అని చెప్పేసి ఆ మహిళ ఇతను ఇష్టపడచ్చు దాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు లేదా ఇతను ఎక్స్పెక్ట్ చేయొచ్చు సో ఇతను పవర్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇతను ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఇలాగా చాలా చాలా సంఘటనలు పవర్ ని బేట్ చేసుకొని అక్కడ ఉండే పరిస్థితిని బేట్ చేసుకొని అక్కడ విక్టిమ్స్ ఉండే మైండ్ సెట్ చాలా లోగా ఉంటుంది కాబట్టి ఆ సందర్భాల్లో పరిచయాలు ఏర్పడవచ్చు ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి సో ఎప్పుడైనా కూడా వీళ్ళున్న మానసిక స్థితి స్థితి చాలా బ్యాలెన్స్డ్ గా కాకుండా గా కాకుండా లో ఉంటుంది కాబట్టి అది ఖచ్చితంగా అనైతికమైన విషయాలను దాతీసే అవకాశంలో ఎలాంటి సందేహం లేదు చాలా సందర్భంలో ఎన్ని బయటకు వచ్చిన నాలుగైదు కేసులు చూస్తున్నాం కానీ వాస్తవం పోలీస్ డిపార్ట్మెంట్ దేశ వ్యాప్తంగా చూస్తే కనుక చాలా చోట్ల అక్రమ సంబంధాలు చాలా చోట్ల వచ్చేటప్పటికి మనుషులు మానసికంగా కుంగిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది అయితే కనుక నాకు కొంత పర్సనల్ గా నేను అకాడమీలు వీటిలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను ఆ తర్వాత కూడా పై అని ఒక ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు కాల్ చేసి మాట్లాడేవాళ్ళు కొంతమంది చెబుతూ ఉంటారు నేను ఎప్పుడు రిజైన్ చేసి పూర్తిగా నా వేరే బిజినెస్ చేసుకున్నా చేసుకున్నాం అనిపిస్తుంది సార్ అని చెప్పేసి ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు సో మనం పైన చూసేటంత గాను మన పైన చూసేటంత ప్రశాంతంగానూ అక్కడ పోలీస్ ఉంటామన్న విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీరు పోలీస్ అకాడమీలో ఇప్పటికి వేలాది మంది పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చారు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ చెప్పారు అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు మీ దగ్గరికి ఎక్కువగా పోలీసుల నుంచి వచ్చే సమస్యలు కావచ్చు క్వశ్చన్స్ ఏముంటాయండి అంటే ఒకటే అండి లోకల్ గా వచ్చేటప్పటికి టెక్నాలజీ తీసుకుంటే లోకల్ గా వాళ్ళు చాలా కేసెస్ జరుగుతూ ఉంటాయి ఏదో పోలీస్ స్టేషన్ లో అక్కడ చాలా మంది జనాలు నష్టపోయేసి ఇలా కేసు ఫైల్ చేస్తారు వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో వీళ్ళకి తెలియదు బేసిక్ ఐడియా ఉండదు సార్ మా దగ్గర చాలా ఫేస్ వస్తుంది వీటిని ఎలా హ్యాండిల్ చేయాలి మాకు అర్థం కావట్లేదండి మీకు గైడెన్స్ కావాలండి అని చెప్పేసి క్లాస్ చెప్పేటప్పుడు క్లాస్ ఒక థీమ్ ప్రకారం అడుగుతుంది మధ్యలో డౌట్ అడగమున్నప్పుడు వచ్చేసి డౌట్లు ఇలాగ సార్ మా దగ్గర ఈ కేసు వచ్చింది మీ ఎలా డీల్ చేయాలి సార్ అని చెప్పేసి వాళ్ళ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పేసి అక్కడ జరుగుతూ ఉంటుంది సో అదొకటి రెండో థింగ్ ఏంటంటే ఇంకా ఆఫ్లీ రికార్డింగ్ చేస్తూ ఉంటారని అని కాల్ చేసినప్పుడు కానీ సడన్ నా నంబర్ తీసుకుంటారు కాల్ చేసి సరే ఇలా ఉండే పరిస్థితి సో మీరు మోటివేషన్ లో ఇవన్నీ చూతూ ఉంటారు కదా అసలు నా లో నేను ఈ రిలేషన్స్ దీంట్లో ముందుకు వెళ్ళాలా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు షేర్ చేసుకున్న కొన్ని థింగ్స్ ఆలోచిస్తే ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ గా అసలు సరిగా సంపాదన లేని వ్యక్తి అయినా చాలా ప్రశాంతం ఉన్నట్టు లేక పోలీస్ యాచువల్ మనం దాన్ని పోలీసులు నిందించడం లేకపోతే బ్లేమ్ చేయటం ఇచ్చేస్తున్నా కానీ వాడిని కర్రడు కట్టిన వాళ్ళని చెప్పేసి మనం అనుకుంటున్నాం కరెడ్ కట్టిన వాళ్ళు ఎందుకు కరెక్ట్ అంటే దీంట్లో కూడా ఒక ఆస్పెక్ట్ ఉంది చాలా మంది నేరస్తులు గా చెబితే వినరు ఇప్పుడు ఏదో నేరం చేశాడు నేరం చేసిన తర్వాత వాడిని ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తే ఫ్రెండ్లీ పోలీస్ పద్ధతిలో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తే కనుక వాడు వినరు సో వాడిని ఖచ్చితంగా కూడా మెంటల్ గా ఫిజికల్ గా కొంత అటాచ్డ్ పెడితేనే వినే స్టేజ్ లో గతంలో పద్ధతులు ఉండేవి ఆ పద్ధతుల్లో వాటిని అప్లై చేసినప్పుడే నేరం అనేది ఆ ప్రోగ్రెస్ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రోగ్రెస్ అవుతుంది సో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ కాకపోతే మళ్ళీ జనాలు ఒత్తిడి ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ నుంచి కానీ మీడియా నుంచి కానీ ఒత్తిడి ఉంటుంది సో ఇక్కడ ఏమవుతుంది మరి కొంత ఫోర్స్ కొంత ప్రెసర్ లో పెడితే మాత్రమే కొంత విలం కలిగిపోతే మాత్రమే అక్కడ కిందలు మాట తినే పరిస్థితిలో వీళ్ళు కరెక్ట్ తప్పని పరిస్థితి సో ఇవాళ చాలా మంది పోలీసులు వాపోయేది ఏంటండి కింద వచ్చిన తర్వాత ఎరెస్టులు ఏ మాట వింటలేస్తారు అంటారు అది ఆ ఖచ్చితంగా కూడా కొన్ని ఎఫెక్ట్స్ మనకు రాల్సిందే ఎందుకంటే నేరస్తుడు ఏమీ తెలియదు అని చెప్పేసి అని ఒక అసలు ఇస్తున్నాడు అనుకోండి ఇన్వెస్టిగేషన్ చేస్తా అంటే వాడిని ఏం చేసుకోకూడదు వాడిని ఏమి అనకూడదు వాడిని చాలా పర్స చోడి వాడు చెప్తే నేనేమి తప్పు చేయలేదు నేనేమి తప్పు చేయలేదు మళ్ళీ మళ్ళీ అన్నాడనుకోండి సో దాన్ని ఎలా డీల్ చేస్తారు సో ఇది బయట వాళ్ళని కరడు పెట్టేలా ఎలా చేసిన పరిస్థితిలో కానీ వాళ్ళు చాలా మంది పోలీసు మానసికంగా చాలా సున్నితంగా ఉంటారు చదువుల భారం టెన్షన్ భరించలేక స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటున్న ఘటనలు పెరిగిపోయాయి అదే స్థాయిలో పోలీసుల కూడా పోలీసుల్లో కూడా సూసైడ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన సందర్భాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా పైకి ఒక రకమైన కారణాలు కనిపిస్తున్నా దాని వెనక చాలా ప్రెషర్ స్ట్రెస్ అనేది ఉంది అయినా సరే ఇన్ని ఘటనలు జరుగుతున్నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పెద్దగా స్పందన కనిపించట్లేదు ఇక మీదటైనా ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిది అంటారు అంటే ముఖ్యంగా కొంత ఖచ్చితంగా శాలరీస్ పెంచడం అనేది ఒకటే రెండో థింగ్ ఏంటంటే కొంత రిలీఫ్ టైమ్ సెలవులు ఇవ్వండి సెలవులు ఇస్తే ఏమవుతుందంటే వీళ్ళు మానసికంగా చే ఉంటుంది కొంత వర్క్ లైఫ్ బ్యాలన్స్ కుటుంబంతో కట్టడానికి కావచ్చు కుటుంబం చాలా మంది పోలీస్ కుటుంబాల్లో పిల్లలు పోలీస్ యొక్క పిల్లలు నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటారు సో నిజంగా చెప్పాలంటే సమాజం కోసం వాళ్ళ కుటుంబాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు అది ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలి మనమంతా మేము కుటుంబాన్ని వచ్చేటప్పుడే అన్ని రకాల కొంత ఉండాలని చెప్పి ప్రతిక్షణం కోరుకుంటాము మరి అదే పోలీస్ మనం నువ్వు రోడ్డు మీద ఎందుకు లేవు నువ్వు ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరిగితే నువ్వు అక్కడ ఉన్నావు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి మనం ముందు ఇస్తూ ఉంటాం సో ఇది ఒకటి మెయిన్ ఛాలెంజ్ సో డెఫినెట్ గా కుటుంబంతో గడిపే సమయాన్ని కొంత ప్రభుత్వాలు ఇవ్వగలిగి సాలరీస్ పెంచగలిగి రెండో థింగ్ ఏంటి అప్పుడప్పుడు కొంతమంది ఇప్పుడు అకాడమీలు పోలీస్ అకాడమీ సైకాలజిస్ట్ లేబర్ పర్సనల్ డాక్యుమెంట్ ట్రైనర్స్ తో పాస్ ఉంటాయి కానీ ఏ రోజు జస్ట్ వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైనా కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నారు కానీ ఇప్పుడు ఎస్ఐసిఏ అవ్వాలన్నా కానీ ఈ టైప్ ఆఫ్ ప్రమోషన్స్ కోసం కి అటెండ్ అవ్వటం అనేది అప్పులు చేయడం అనేది ఒక ప్రామాణికంగా ఉంటుంది కానీ అలా కాకుండా నిజంగా కౌన్సిలింగ్ చేసి వాళ్ళలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటిని ఎలా డీల్ చేయాలని అని వాటిని గైడెన్స్ చెబుతూ ఉంటాం ఇస్తే వాళ్ళలో ఊడు కట్టుకుపోయిన ఎన్నో వచ్చేసి కొంతవరకు ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ అనేది వస్తారు వాళ్ళు కూడా హ్యూమన్ బీసే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తామంటే పవర్ మాలకున్న వాళ్ళని వాళ్ళ లో వాళ్ళని మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు మనకంటే చాలా పవర్ఫుల్ అనుకుంటున్నాను ఒక బాస్ తిడతా ఉంటే కనుక లేకపోతే బయట చాలా కాంప్లికేటెడ్ పరిస్థితులు ఉంటే నిద్ర లేకపోతే అర్ధరాత్రి ఒక శవంపాకను కూర్చోవాల్సి వస్తే కనుక మన పక్కన కూర్చోవాలంటే మనకు ఎలా ఉంటుంది మరి ఒక పోలీసు అన్ని రకాల వీటన్నిటిని ఎలా ఫీట్ చేస్తారో మనం ఎందుకు ఆలోచించట్లేదు కానీ ఇప్పటిదాకా సమాజానికి జనానికి ధైర్యం చెప్పాల్సిన పోలీసులే ఎందుకు ఇంత మానసికంగా వీక్ గా అయిపోతున్నారు ఇలా సూసైడ్ చేసుకోవడం ఏంటి వీళ్ళు అసలు జనానికి ఏం చెప్తున్నారు అని రకరకాల ప్రశ్నలు ఉండే కానీ పోలీసుల వెనక ఉన్న బాధని కాని వాళ్ళ కష్టాలని ఇబ్బందుల్ని ఇంకో కోణాల్లో చూపించింది మాత్రం మీరే శ్రీధర్ గారు ఖచ్చితంగా పోలీసులు కూడా ఒక రెస్ట్ అనేది అవసరం రిక్రియేషన్ అనేది అవసరం వాళ్ళు ఇల్లిసిట్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు తోటి కానిస్టేబుల్స్ తోనే క్లోజ్ రిలేషన్ లో ఉంటున్నారని మాట్లాడుతున్నామే గానీ దాని వెనక ఉన్న కారణాలు ఏంటి అనేది ఇంత బాగా మీరు మాత్రమే విశ్లేషించారు థ్యాంక్ యూ సో మచ్ అండి